అంటే ఫస్ట్ తెచ్చినప్పుడు స్థలం తక్కువలో వేసి తర్వాత ఆ పురుగులు పెరిగిన కొద్దీ స్థలాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ పోవాలి.
పురుగు పెరిగిన కొద్దీ పెంచుకుంటూ పోవాలి.
ఓకే. ఈ 100 యూనిట్లు మీరు ఏవైతే కొనుగోలు చేసిర్రో వాటికి ఎంత ఖర్చు అయింది?
3500 అవుతాయి.
3500. 100 యూనిట్లు కొనుగోలు చేయడానికి 3500 ఖర్చు అవుతుంది.
మనం ఎగ్స్ తెచ్చుకుంటే 1400 అయిపోతుంది, కానీ మనకు అంత అనుభవం లేదు కాబట్టి మనం
ఇది ఎన్నో బ్యాచ్ మీరు తీసేది?
మరి థర్డ్ బ్యాచ్ ఇది.
Third batch. ఇది ఇప్పుడు తెచ్చినాక నిద్రావస్థలోకి వచ్చేది కదా, వీటిపైన చంద్రికలు అంటారు కదా, ఇవి ఎప్పుడు వేస్తారు చంద్రికలు?
నాలుగో మోల్టింగ్ అయిపోయినాక వారం రోజులు మనం ఆకేస్తాం. వారం రోజులు సాయంత్రం పొద్దున 6 గంటలకు, మళ్ళీ సాయంత్రం 6 గంటలకు 2 సార్లు మేత ఇవ్వాలి.
ఓకే. 2 సార్లు మేత ఇవ్వాలి దీనికి. ఓకే.
వారం రోజులు వేయాలి. 7 రోజులు అంటే 12 ఫీడింగ్లు వేయాలి. 12 6 రోజులు లేకపోతే మేము కొంచెం మనం తోట మంచిగుంటే 12 ఫీడింగ్లు అయిపోతుంది.
12 ఫీడింగ్,
తోట బాగాలేకపోతే 14 అవుతాయి. 14 ఫీడింగ్ 7 రోజులు.
7 రోజులు ఫీడింగ్ ఇస్తే సరిపోతుంది వీటికి. తర్వాత పైన చంద్రికలు వేస్తే పట్టు అల్లుకోవడం స్టార్ట్ చేస్తాయి.
14 స్టార్ట్ చేస్తాం.
మీరు దీనికోసం మేత కోసం ఎన్ని ఎకరాలలో ఏర్పాటు చేశారు తోట?
2 ఎకరాలు పెట్టినాం తోట.
2 ఎకరాలలో మల్బరీ తోట పెట్టింది. అది ఒకసారి పెట్టుకున్నాక దాన్ని మెయింటెనెన్స్ ఎట్లా ఉంటది మల్బరీ తోటది?
ఇప్పుడు కట్ చేయాలి మళ్ళీ. ఇప్పుడు అంతా అయిపోయింది కదా, కంప్లీట్ అయిపోయినాక కట్ చేసుకోవాలి.
ఓకే.
కట్ చేసేసుకొని ట్రాక్టర్తో దున్నిపించుకొని వాటికి ఎరువులు వేసుకోవాలి.
ఓకే.
కోడి ఎరువ, ఆవు పేడ.
ఓకే. ఇప్పుడు ఈ తోట ఉంది కదా శ్రీనివాస్ గారు, మల్బరీ తోట, ఇది ఒకసారి నాటుకున్నాక మళ్ళీ మొత్తం వేరుతో సహా వెళ్ళిపోతుందా, లేకపోతే మనం కట్ చేసుకున్న కొద్దీ మళ్ళీ మనకు తోట చేతికి వస్తుంది? ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది మల్బరీ తోట మనకు?
20 ఏళ్ళ వరకు ఉంటుంది మనకు తోట.
అంటే ఒకసారి తోట పెట్టుకుంటే 20 ఏళ్ళ వరకు ఆ క్రాప్ వస్తుంది.
ఒక్కసారి నాటుకుంటే 20 ఏళ్ళ వరకు.
ఆకులను మాత్రమే కట్ చేసుకొని వీటికి మేతగా వేసుకోవచ్చు, అంతే.
కొమ్మలుగా కొమ్మలుగా కట్ చేస్తాం.
కొమ్మలుగా కట్ చేసి వీటికి మేతగా ఇస్తారు.
కొమ్మలుగా మేత వేస్తాం.
ఇప్పుడు ఇది 21 రోజులలో ఈ క్రాప్ వస్తుంది కదా, 21 రోజులలో వచ్చే క్రాప్ కదా, దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతున్నాం. పురుగులు అది ఎంత పెరుగుతున్నాయో అంత ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతున్నాం. పెరిగినాక పట్టు దశకు వస్తుంది. పట్టు దశకు వచ్చినాక మార్కెట్ ఎట్లా ఉంది పట్టుకు?
మార్కెట్ ఇప్పుడు కేజీకి 450 నుంచి 500 ఉంది.
కేజీకి 450 నుంచి అంటే 3500 పెట్టి మనం పురుగులు తెచ్చుకుంటే ఒక ఎన్ని కేజీలు వస్తుంది ఇది?
400 నుంచి పురుగులు తెస్తే మనకు 100కు 90 కిలోలు వస్తాయి. 100కు 90.
90 కిలోలు. అంటే 100 యూనిట్లు వేస్తే 90 కిలోలు వస్తుంది.
తోట మంచిగా ఉంటే 100 నుంచి 120, 130 కూడా ఇస్తారు.
అంటే ఈ ఉత్పత్తి తోట మీద ఆధారపడి ఉంటుంది అన్నట్టు.
తోట మీద తోటను మనం మంచిగా చూసుకోవాలి.
అంటే పట్టు తోటను మంచిగా.
తోట ఎరువులైనా అన్నీ బాగా చూసుకోవాలి.